ఈ వేరుశనగ పప్పుల్ని ఎలా తీసుకుంటే మంచిది? ఎండిపోయిన పల్లీలు మనకు ఉంటాయి, ప్రతి ఇంట్లో చట్నీలు చేసుకోవడానికి డబ్బాలు తెచ్చిపెట్టుకుంటాం కదా. ఈ పల్లీలని డైరెక్ట్గా తిన్నా ఏమీ కాదు, కానీ మనకి ఉన్నదంతా మన శరీరానికి ఒంటికి పట్టాలంటే ఈ వేరుశనగ పప్పుల్ని బలానికి వాడుకునేవారందరూ మంచి మాంసకృత్తులండి. ఇరవై ఐదు పర్సెంట్ మాంసకృత్తులు ఉంటాయి వేరుశనగ పప్పుల్లో. ఈ వేరుశనగ పప్పుల్ని మనం సిక్స్ అవర్స్ నానపెట్టుకుని తింటే తేలిగ్గా డైజెషన్ అవుతాయి, తిన్నదంతా రక్తం లోపలికి పూర్తిగా చేరుతుందన్నమాట. అంటే ఎండు పప్పుల్ని గ్రైండ్ చేస్తే ఆయిల్ వస్తుంది, నానబెట్టిన పప్పుల్ని గ్రైండ్ చేస్తే పాలు వస్తాయి. పాలుగారే స్థితి, తేలిగ్గా జీర్ణమయ్యే స్థితి. అందుచేత ముఖ్యంగా నానపెట్టుకు తింటే మాత్రం చాలా మంచిది. ఇది ముసలివారి దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి ఎవరైనా.